హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం నాదర్గుల్ ఏరియాలో తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ కొందామని ప్లానింగ్ ఉన్న వాళ్ళకి తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ తీసుకొచ్చామండి. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మంచి రెసిడెన్షియల్ ఏరియా, ప్రైమ్ ఏరియాలో ఉంది. అలాగే నాదర్గుల్ నుండి ఆదిబట్ల వెళ్ళే హైవేకి కేవలం 300 మీటర్స్ మాత్రమే ఉంటుంది ఈ ప్లాట్. ఈ ప్రాజెక్ట్లో ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి 30 ఫీట్స్ రోడ్ ఇచ్చారు. అలాగే ఈ ప్లాట్ వచ్చేసి నోటరీ ప్లాట్ అనమాట. టోటల్గా 60 స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. అలాగే ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 20 into 27. Facing వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఇక సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే ఎల్బీ నగర్ 10 కిలోమీటర్లు, ఆదిబట్ల 1.5 కిలోమీటరు, నాదర్గుల్ 1 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం 12 లక్షలు చెప్తున్నారు, అంటే 12 ల్యాక్స్ చెప్తున్నారు. 60 గజాల ప్లాటు 12 ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.